నాంపల్లి మండల కేంద్రంలో బస్ షెల్టర్ లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రయాణికులు. పూర్వపు తాలూకా కేంద్రమైన నాంపల్లి మండల కేంద్రంలో బస్సు షెల్టర్ లేకపోవడం వలన ప్రజలు, ప్రయాణికులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రయాణికులకు మండల కేంద్రంలోనే బస్టాండ్ చౌరస్తాలో నిలువ నీడ లేక ఎర్రటి ఎండలో సైతం బస్సుల కోసం వేచి చూడాల్సిన పరిస్థితి నెలకొంది.
నాంపల్లి మండల కేంద్రంలో బస్సు షెల్టర్ లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రయాణికులు. పూర్వపు తాలూకా కేంద్రమైన నాంపల్లి మండల కేంద్రంలో బస్ షెల్టర్ లేకపోవడం వలన ప్రజలు, ప్రయాణికులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రయాణికులకు మండల కేంద్రంలోని బస్టాండ్ చౌరస్తాలో నిల్వ నీడలేక ఎర్రటి ఎండలో సైతం బస్సుల కోసం వేచి చూడాల్సిన పరిస్థితి నెలకొన్నది. కనీసం మహిళా ప్రయాణికుల కొరకు మరుగుదొడ్లు, టాయిలెట్స్ సౌకర్యం లేక ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాలని, బస్సుల కోసం నిరీక్షించాల్సిన పరిస్థితి నెలకొన్నదని, అదేవిధంగా మండల కేంద్రంలో పాఠశాలలు, కళాశాలలకు నిత్యం వచ్చే విద్యార్థులకు, ఉపాధ్యాయులకు బస్సుల వేళలు తెలియక సరైన సమయపాలన సూచించే సూచక బోర్డు లేకపోవడం వలన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రజాప్రతినిధులు మారినా, ప్రభుత్వాలు మారినా నాంపల్లి మండల కేంద్రంలో బస్సు స్టేషన్ ఏర్పాటు చేయకపోవడం మండల ప్రజల దురదృష్టం. నాంపల్లి మండలం నుండి నల్గొండ జిల్లా కేంద్రానికి, రాష్ట్ర రాజధాని హైదరాబాద్కు వెళ్ళడానికి ప్రతిరోజు నిత్యం ప్రయాణికులు ప్రయాణిస్తుంటారు. కనీసం ఆర్టీసీ అధికారులైన నాంపల్లి మండల కేంద్రంలో బస్సుల సమయాలు తెలియజేసే సూచిక బోర్డును ఏర్పాటు చేయాలని ప్రజలు, ప్రయాణికులు కోరుకుంటున్నారు. ఇదే విషయంపై ప్రజానాట్య మండలి జిల్లా అధ్యక్షులు నాంపల్లి చంద్రమౌళి, జాతీయ అంబేద్కర్ యువ కేంద్రం జాతీయ అధ్యక్షులు గాలెంక గురుపాదం, చిరు వ్యాపారి ఎస్కే జానీ satya news ద్వారా ప్రయాణికుల అవస్థలను తెలియజేస్తూ ప్రజాప్రతినిధులను, అధికారులను మీడియా ముఖంగా నిలదీస్తున్నారు. ప్రజాప్రతినిధులు, అధికారులు స్పందించి ప్రయాణికులకు అవసరమైన కనీస వసతులు ఏర్పాటు చేయాలని ప్రజలు satya news ద్వారా కోరుతున్నారు.
అడు చాయ్ అడు చాయ్ తాగితే అన్ని హోటల్ పోతారు. అడచల వల్ల అది
నేను అనేది ఏంటంటే ఏం చేస్తా లాస్ట్ ఏం చేస్తా
ఇంకేం అంటే బస్సు.
ఎవడు వస్తలేడు సార్ అక్కడ.
ప్రస్తుతం మనము నాంపల్లి మండల కేంద్రంలోని బస్టాండ్ చౌరస్తా వద్ద ఉన్నాము.
రవి సార్ ఇక్కడ రవి సార్.
ఈ బస్టాండ్ చౌరస్తాలో కనీసం నిల్వ నీడ లేక, బస్టాండ్ సౌకర్యం లేక సుదూర ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళు, చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చిన ప్రయాణికులంతా వేచి గంటల తరబడి వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. వారికి కనీసము ఇక్కడ మహిళా ప్రయాణికులకు బాత్రూమ్ సౌకర్యం కూడా లేదు. వాళ్ళు టాయిలెట్ సౌకర్యం లేక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అదేవిధంగా ఈ మండల కేంద్రంలో వివిధ పట్టణాల నుండి, జిల్లాల నుంచి వచ్చే బస్సులకు కనీసము ఏ సమయానికి ఏ బస్సు వస్తుందనే సూచిక బోర్డు కూడా ఇక్కడ ఆర్టీసీ వాళ్ళు ఏర్పాటు చేయలేదు. దానివల్ల కూడా ప్రజలు ఏ సమయంలో బస్సు వస్తుందనేది తెలియకుండా ఉంటుంది. అనేక ఇబ్బందులకు ఓర్చుకొని ఇక్కడ ఉంటున్నారు. అదే విషయమై మనము ఇక్కడ మండలంలో ఉన్నటువంటి కొంతమంది ప్రజలని, ప్రయాణికులను మనం ప్రశ్నిద్దాము. వాళ్ళ ఆవేదన ఏ విధంగా ఉందో వారి మాటల్లో తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్. సార్ మీ పేరు?
నాంపల్లి చెప్పండి.
సార్.
గతంలో ఇక్కడ నాంపల్లి మండల కేంద్రంలో ముఖ్యంగా ఆర్టీసీకి సంబంధించిన బస్సుల ప్రయాణం సంబంధించి సమయ సూచిక లేదు. ఇక్కడ ఏ సమయానికి బస్సు వస్తుందో తెలియని పరిస్థితి. ముఖ్యంగా ఏంటంటే నల్లగొండ డిపోకి సంబంధించి గుర్రంపూడు హైదరాబాదు పొద్దుగాల ఏడు గంటల ముప్పై నిమిషాలకు రావాల్సిన బస్సు ఓసారి ఆరున్నరకు, ఒకసారి ఆరు నలభై ఐదుకు వస్తుంది. ఈ రోజు మాత్రం ఆరు యాభైకి వచ్చింది. ఆ సమయ సూచిక లేక వాళ్ళు ఏడున్నరకు కదా అని వచ్చిన పొద్దుగాల వచ్చి పొద్దుగాల బస్సే అది అది లేదు. ముఖ్యంగా ఈడ ఎవరైనా చెప్పాలన్నా ఎవరినైనా అడుగుదామన్నా బస్సు సమయానికి వస్తుందా రాదా అనేది కూడా తెలియని పరిస్థితి. అంటే ఆర్టీసీ వాళ్ళు సమయ సూచిక పట్టిక ఈడ పెడితే ఏ సమయానికి ఏ బస్సు వస్తుంది అనేది తెలుసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ నాంపల్లి మండల కేంద్రంలో ఉన్నటువంటి పెద్ద మండల కేంద్రం అయినా కూడా పబ్లిక్ టాయిలెట్ లేక మహిళలు వస్తే తీవ్ర ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. ఎక్కడికి పోవాలి, బయటి బహిర్గతల ప్రాంత ప్రాంతాలకు ఎట్లా పోస్తారు అనేది కనీస జ్ఞానం లేనటువంటి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు లేరు, ఎవరు ఎవరు పట్టించుకోలేని స్థితిలో ఉంది. దయచేసి ఆర్టీసీ వాళ్లకు, ఆర్టీసీ ఆర్ఎంకు దయచేసి విన్నవిస్తూ ఉన్నాం, ఖచ్చితంగా ఇక్కడ సంబంధించి పబ్లిక్ టాయిలెట్స్ ఒక్కటన మీరైనా డిపో నుంచి ఏర్పాటు చేయాలని, అదేవిధంగా బస్సులకు సంబంధించి సమయ సూచిక పాటించి ఈ బస్సులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బాధ్యత రహితంగా వ్యవహరిస్తూ ఉన్నారు. డ్రైవర్ మాట్లాడినా, కండక్టర్ మాట్లాడినా ఆ సమయానికి సంబంధించి ఎందుకు ఈ సమయానికి వస్తుంది బస్సు, ముందుగా వస్తుంది, లేటుగా వస్తుంది అంటే సమాధానం విరుద్ధంగా చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి సీరియస్గానే దీన్ని పరిగణనలోకి ఇచ్చి ఆర్ఎం గారి దృష్టికి తేవాలి. ఖచ్చితంగా నాంపల్లి మండలంలో సమయ సూచిక బోర్డులు పెట్టాలి. అదేవిధంగా బస్టాండ్ ఏర్పాటు చేయాలి. ఈ వివిధ మండలాల్లో గతంలో ప్రజా సంఘాల నుంచి నిరాహార దీక్షలు, రిలే నిరాహార దీక్షలు చేసినాం మేము. ఒక ప్రజా సంఘాల నుంచి, ప్రజానాట్య మండలిగా, ఇతర అంబేద్కర్ సంఘాల నుంచి, దళిత సంఘాల నుంచి చేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు స్పందన లేదు.
ప్రభుత్వ అధికారులైనా అదేవిధంగా ప్రజాప్రతినిధులు స్పందించిన పరిస్థితి. ఖచ్చితంగా నాంపల్లి మండల కేంద్రంలో బస్టాండ్ ఏర్పాటు చేయాలి, అదేవిధంగా పబ్లిక్ టాయిలెట్స్ ఏర్పాటు చేయాలి, సమయ సూచిక బోర్డు ఏర్పాటు చేయాలని దీన్ని సీరియస్గా ఆర్టీసీ వాళ్ళు తీసుకోవాలనేది నాంపల్లి మండలం నుంచి మేము ప్రయాణికులుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ నాంపల్లి పట్టణవాసి అతను నిత్యము బస్సుల కోసం ఎంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, ప్రయాణికులు ఏ విధంగా ఉంటున్నారు నిత్యం చూస్తూ ఉన్నారు. ఇక్కడ ఒక చిన్నపాటి వ్యాపారస్తుడు, అతనితో మాట్లాడి చూద్దాము. అన్న నమస్తే, మీ పేరేందన్నా?
నమస్తే, నా పేరు జానీ.
అన్నగారు, ఇక్కడ మీరు చూస్తున్నారు ఎప్పటి నుంచో ప్రయాణికులు ఏ విధంగా అవస్థలు పడతా ఉన్నారు, వారు ఏ రకమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ఒకసారి మీ మాటలో చెప్పండి.
ఇప్పుడు పొద్దుగాల ఐదు గంటలకు బస్సు ఉంటుంది. అది వెళ్ళిపోయిన తర్వాత ఏడు బావు ఏడున్నర ఒక టైమింగ్ అని ఉంటుంది. దానికి మనకు వచ్చే జనాలకు కూడా ఇబ్బంది ఉండదు. కాలేజీ అమ్మాయిలు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఈ ఇది చదువుకున్న కాలేజీ పోయే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. దాని గురించి జర ఒక టైమింగ్ అని పెట్టి ఒక బోర్డు పెట్టేసి ఇప్పుడు ఐదున్నర ఐదు గంటలకు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఏడు బావుకు, ఏడు బావు తర్వాత మళ్ళీ తొమ్మిది గంటలకు వస్తుంది. తొమ్మిది గంటల తర్వాత మళ్ళీ పదకొండు గంటలకు, పదకొండు తర్వాత మళ్ళీ బస్సు లేదు, రెండున్నరకు ఉంది. దాని మధ్యలో ఒక బస్సు సెట్ చేసి ఒక టైమింగ్ అనేది పెడితే బాగుంటుందని కోరిక అందరు.
ఇక్కడ మనం చూస్తున్నాము ప్రతి ఒక్కరూ బస్టాండ్లో ఉన్నటువంటి సమస్యలను, ఇది బస్టాండ్ లేకపోవడం వల్లనే ఇక్కడ ఇలాంటి సమస్యలు ఏర్పడుతున్నాయని చెప్తా ఉన్నారు. ఇదే విషయమై మనం మరికొంతమంది ప్రయాణికుల్ని తెలుసుకుందాము. ఒకసారి చూడండి. అదేవిధంగా ఇక్కడ మహిళలు ఉన్నారు, వారితో ఒకసారి మాట్లాడి తెలుసుకుందాము. అమ్మ, నీ పేరు ఏం పేరు?
ఐదమ్మ
ఇది ఏ ఊరమ్మా?
మాది అడవి తుమ్మల.
మీరు ఎక్కడికి వెళ్ళాలి?
ఇప్పుడు మేము మరుగుడం వెళ్ళాలి. ఇప్పుడు మూడున్నరకు వచ్చినాం, ఇంతవరకు బస్సే లేదు. ఇప్పుడు మేము మరుగుడం వెళ్ళాలి.
అంటే మీకు బస్సు ఏ టైంకి ఉంది తెలుసా? ఇక్కడ
ఇక్కడ ఐదు గంటలకు ఉందని తెలిసింది కానీ ఇంతవరకు జాడలేదు.
బస్సు లేదు ఇంతవరకు.
ఇంతవరకు బస్సు లేదు.
ఇక్కడ మనం చూస్తున్నాము కనీసం వాళ్ళకు బస్సు సమయం తెలియడానికి ఎలాంటి ఆధారం లేకపోవడం, ఇక్కడ ఎలాంటి సూచిక బోర్డు లేకపోవడమే కారణంగా కనబడుతూ ఉన్నది. అదేవిధంగా ఇదే విషయాలపైన ఇంకొంతమంది అడిగి తెలుసుకుందాము. ఇక్కడ మనతో పాటు జాతీయ అంబేద్కర్ యువ కేంద్రం అధ్యక్షులు గాలింగ గురుపాదం గారు ఉన్నారు. ఒకసారి వారి మాటలో తెలుసుకుందాము. వాళ్ళు ఏం చెప్తారు ఈ మండలం పైన, వారికి ఉన్న అవగాహన ఏ విధంగా ఉందో ఈ బస్ స్టాండ్ విషయమై వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్నగారు నమస్కారం.
నమస్కారం. ముందుగా satya news వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇది దసరా సీజన్, ప్రయాణికులు ఎక్కువగా రాకపోకలు సాగించే సమయం. నల్గొండ జిల్లాలో పూర్వపు తాలూకా కేంద్రమైన నాంపల్లిలో అత్యధిక జనాభా ఉంది. ముప్పై రెండు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అన్నీ ఇటు చింతపల్లి, మల్లెపల్లి, గుర్రంపోడు, చండూరు, మర్రిగూడ, గట్టుప్పల్ మండలాలకు ప్రధాన కూడలిగా ఉంది నాంపల్లి. ఈ కూడలిలో
తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు.
రోజు వేలాది మంది ప్రయాణికులు రాకపోకలు సాగిస్తారు.
ముఖ్యంగా బస్ స్టాండ్ లేక తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. దానికోసమే అదేవిధంగా ఇక్కడ ఏర్పాటు చేయాలి.
హైదరాబాద్కు, నల్లగొండకు, మిర్యాలగూడకు, అలాగే దేవరకొండకు, పరిసర మండలాలతో పాటు జిల్లాల దూర ప్రయాణాలు కూడా కొనసాగిస్తుంటారు. అయితే ఈ నాంపల్లి పూర్వపు తాలూకా కేంద్రానికి సరైన బస్ సౌకర్యాలు లేవు. ఏదో మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు రెండవసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన అనంతరం కొన్ని ప్రత్యేకంగా నాంపల్లి పరిసర గ్రామాలకు రవాణా సౌకర్యం కల్పించాలనే ఉద్దేశంతో కొన్ని బస్సులను ఏర్పాటు చేసి చేయడం జరిగింది. నల్లగొండ, మునుగోడు, దేవరకొండ, హైదరాబాద్ కూడా పరిసర మండలాలతో పాటు హైదరాబాదు రాజధాని కూడా మండలాల వారీగా బస్సులను నడిపించడానికి ప్రయత్నం చేశారు. బస్సులు నడుస్తున్నాయి. కాకపోతే సరిపడే ప్రయాణికులకు అవసరమైనన్ని బస్సులు మాత్రం ప్రస్తుతం లేవు. ఇంకిన్ని మరిన్ని బస్సులు నల్లగొండ డిపో, అలాగే దేవరకొండ డిపో నుండి కూడా అత్యధికంగా బస్సులు నాంపల్లి ద్వారా ఏర్పాటు చేస్తే ప్రయాణికులకు ఎంతో సౌలభ్యంగా ఉంటుంది. ఎందు ఎందుకంటే ఈ ఈ ప్రాంతం నుండి రాష్ట్ర రాజధాని దాదాపు ఎనభై కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంటుంది. ఎక్కువ ప్రయాణం హైదరాబాద్కు చేస్తుంటారు, అలాగే నల్గొండ కూడా చేస్తుంటారు. జిల్లా రాజధాని, జిల్లా కేంద్రం కాబట్టి ఎక్కువ బస్సులు దేవరకొండ డిపో నుండి, నల్గొండ డిపో నుండి నాంపల్లి ద్వారా యాదగిరిగుట్టకు కూడా ఇటీవల బస్సు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఆ ఒక్క బస్సు తోటి ప్రయాణం కొనసాగించడం ఇబ్బందికరంగా ఉంది ప్రయాణికులకు. మరిన్ని బస్సులు పుణ్యక్షేత్రమైన యాదగిరిగుట్టకు మరి గంటకో బస్సు కూడా ఏర్పాటు చేసినా కూడా ప్రయాణికులకు ఎంతో సౌలభ్యంగా ఉంటుంది. అలాగే నాంపల్లి ద్వారా శ్రీశైలానికి యా నార్కట్పల్లి డిపో నుండి శ్రీశైలానికి కూడా బస్సు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఈ నాంపల్లి ప్రాంతం చాలా తీవ్రంగా వెనుకబడిన ప్రాంతం కాబట్టి ఈ నాంపల్లి పట్ల ప్రజాప్రతినిధులు, అధికారులు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని నాంపల్లి మండలం నుండి ఎటు వెళ్ళాలన్నా కూడా అర్ధ అర్ధగంటకు బస్సు ఏర్పాటు చేస్తే ప్రయాణికులకు చాలా సౌలభ్యంగా ఉంటుంది. అలాగే నాంపల్లి పూర్వ తాలూకా కేంద్రం అయినప్పటికీ కూడా ఇక్కడ సరైన ఇప్పటి వరకు కూడా కనీసం బస్ షెల్టర్ కూడా లేదు. బస్ స్టేషన్ బస్ స్టేషన్ పక్కన పెట్టు కనీసం బస్ షెల్టర్ కూడా లేక ప్రయాణికులు, ముఖ్యంగా మహిళా ప్రయాణికులు, వృద్ధులు, చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు తీవ్రంగా కనీసం వాళ్ళు మలమూత్ర విసర్జన చేసుకోవడానికి కూడా సౌకర్యం లేక తీవ్రమైన మానసిక క్షోభ అనుభవిస్తున్నారు. కాబట్టి ఆర్టీసీ అధికారులు ప్రజాప్రతినిధులకు చెప్పినా కూడా ఎవ్వరు కూడా ఇప్పటి వరకు దశాబ్దాలు గడిచిపోయినా కూడా ఏడు దశాబ్దాలు స్వతంత్రం వచ్చి ఏడు దశాబ్దాలు దాటినప్పటికీ కూడా నేటికి ప్రజలకు కనీస సౌకర్యమైన బస్ షెల్టర్, బస్ స్టేషన్, మూత్రశాలలు, మరుగుదొడ్లు ఏవి కల్పించకుండా కాలం గడుపుతున్నారు తప్ప ప్రజాప్రతినిధులు ఇప్పటి వరకు ప్రయాణికుల పట్ల ఏమాత్రం శ్రద్ధ చూపడం లేదు. వెంటనే నాంపల్లి పూర్వ తాలూకా కేంద్రంలో అధునాతనమైన సౌకర్యాలతోటి బస్ స్టేషన్ ఏర్పాటు చేయాలి. అలాగే నాంపల్లిలో బస్ డిపో ఏర్పాటు చేస్తే అన్ని ప్రాంతాలకు బస్ సౌక సౌకర్యం ఏర్పడే అవకాశం ఉంటుంది. అలాగే ఏ బస్సు ఎప్పుడు వస్తుందో తెలియని పరిస్థితి ఉంది కాబట్టి ఇక్కడ బస్సులకు సంబంధించి సూచక బోర్డులు కూడా ఏర్పాటు చేయాలని కూడా నా మన జాతీయ అంబేద్కర్ యువ కేంద్రం తరఫున ఒక అధ్యక్షునిగా గాలెంక గురుపాదం, నేను నాంపల్లి మండల కేంద్రానికి చెందిన వ్యక్తిని కాబట్టి ఈ డిమాండ్ చేస్తున్నా.
ఇప్పుడు చూసాము, అదేవిధంగా నాంపల్లి మండలంలో బస్ షెల్టర్ లేకపోవడం అనేది పెద్ద సమస్యగా మారింది. ఇక్కడ ఇటీవల ప్రభుత్వం ఏమైతే విడుదల చేసిందో ప్రతి బస్ స్టేషన్ను అదేవిధంగా మండలాల వారీగా బస్ స్టాండ్లకి కొంత నిధులు కేటాయించడం జరిగింది. కానీ ఆ నిధులు కేటాయించిన సమయంలో నాంపల్లి బస్ స్టాండ్ కానీ నాంపల్లి పేరు కానీ లేకపోవడము నిజంగా శోచనీయము. కొన్ని దశాబ్దాల క్రితమేమో ఒక బస్ స్టాండ్ను ఏర్పాటు చేసి తహసీల్దార్ కార్యాలయం పక్కన బస్ స్టాండ్ ఏర్పాటు చేసి అది పిల్లర్లతోనే ఆగిపోవడం జరిగింది. మరి ఇటీవలి కాలంలో గత ప్రభుత్వ హయాంలోనేమో ఒక బస్ షెల్టర్ నిర్మాణం కొరకు నాంపల్లి నడిచెరువులో నిర్మాణం చేద్దామని చూస్తే కొంతమంది అది కరెక్ట్ సరైన విధానం కాదు, ఆ చెరువును మొత్తం పూడ్చడం జరుగుతుందనే ఉద్దేశంతో దాన్ని నిలిపివేయడం జరిగింది. ఈ రెండు పర్యాయాల తర్వాత మళ్ళీ బస్ షెల్టర్ నిర్మాణం కొరకు ఎలాంటి ప్లేసును కూడా కేటాయించట్లేదు, ఆ బస్ షెల్టర్ నిర్మాణం చేయట్లేదు. కాబట్టి దానివల్ల ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తక్షణమే ప్రభుత్వము నాంపల్లి మండల కేంద్రము, పూర్వ తాలూకా కేంద్రమైనటువంటి నాంపల్లి మండల కేంద్రం పైన దృష్టి సారించి ఇక్కడ ఒక బస్ షెల్టర్ను ఏర్పాటు చేసి ప్రయాణికులకు సౌకర్యవంతంగా ఉండేలాగా అన్ని వసతులు కల్పించాలని మేము కూడా satya news ద్వారా కోరుతా ఉన్నాము. Over to studio Venkateswarlu.